వద్దు వద్దు, అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
ఇక్కడ నేషనల్ హైవే దగ్గర నుంచి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో మల్లపాలెం వరకు ఈరోజు ప్రారంభించుకుంటున్న, శంకుస్థాపన చేసుకుంటున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మరి గౌరవనీయులు ఎంపీ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గారు అందరూ కూడా ఇక్కడికి రావటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక, అదేవిధంగా భారతదేశంలో మరి ఎన్డీఏ కూటమి ఏర్పడ్డాక అనేక ప్రాంతాలు, మారుమూల ప్రాంతాలు, ట్రైబల్స్ ఉండేటటువంటి ప్రాంతాలు అయినటువంటి ప్రాంతాల్లో ఇలాంటి హైవేస్ నిర్మాణం చేసుకోవటం అనేది చాలా సంతోషకరం. మనమందరం కూడా వెనకబడిన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులము. ఇక్కడ గిరిజన ప్రాంతాలు ఎక్కువ, మారుమూల ప్రాంతాలు ఎక్కువ, అభివృద్ధికి నోచుకోకుండా ఆమడ దూరంలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రామాలన్నింటినీ కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా మనం చేసుకోబోతా ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. ఈ కొత్త సంవత్సరంలో ఇంకా ఈ నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.